జై భారతమాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. భారతదేశం నుంచి ఈ రోజుల్లో చాలామంది యువత విదేశాలకు వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు అంటే చదువుకోవడం కోసం. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో సీట్ వస్తుందా, లేదా లీడ్స్ యూనివర్సిటీలో సీట్ వస్తుందా, లేదా కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో సీట్ వస్తే బాగుండు, స్టాన్ఫోర్డ్లో సీట్ వస్తే బాగుండు అని అనుకుంటున్నారు. భారతదేశం నుంచి చాలామంది యువత విదేశాలకు వెళ్ళి విదేశాల్లో చదువుకుని అక్కడే స్థిరపడిపోతున్నారు. మేధావలస అంటాం, బ్రెయిన్ డ్రైన్ అంటే భారతదేశంలో ఉన్న మేధావులందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోతున్నారు. కానీ ఎంతమందికి తెలుసు, భారతదేశంలో ఒకానొకప్పుడు ప్రపంచం మొత్తం మించి విద్యార్థులందరూ వచ్చి ఇక్కడ చదువుకునే వాళ్ళని? ఆ వైభవం గురించి, భారతదేశ ప్రాచీన వైభవం గురించి ఇవాళ నేను చెప్పబోతున్నాను. భారతదేశంలో మొట్టమొదటి నుంచి విద్యకి చాలా ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా పిల్లాడు పుట్టిన తర్వాత ఏడో సంవత్సరం వచ్చినప్పుడు అప్పుడు ఉపనయనం చేసి గురుకులానికి పంపించేస్తారు. గురుకులంలో విద్య పూర్తయ్యాక వాళ్ళు తిరిగి వెనక్కి వచ్చి వాళ్ళు వాళ్ళ గృహస్థ జీవితాన్ని గడుపుతారు. ఆ గురుకులంలో ఉన్నన్నాళ్ళు కూడా చాలా నియమ నిబంధనలతో నిష్టగా ఉంటారు, బ్రహ్మచారిత్వాన్ని పాటిస్తారు, అలాగే అన్ని విషయాలను ఆకళింపు చేసుకుంటారు. గురుకుల వ్యవస్థ తగ్గిన తరువాత భారతదేశంలో ఘటికలు ఉండేవి. అంటే ప్రతి దేవాలయానికి అనుబంధంగా ఒక వేద పాఠశాల ఉండేది. ఆ పాఠశాలలో అన్ని రకాల విద్యలు బోధించేవాళ్ళు. కానీ క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నుంచి ఈ మధ్యకాలం దాకా, అంటే ఒక వెయ్యి సంవత్సరాల క్రితం దాకా భారతదేశం ప్రపంచం మొత్తానికి ఒక విజ్ఞాన కేంద్రంగా ఉండేది అనేది చాలామందికి తెలియదు. అలా విజ్ఞాన కేంద్రంగా ఉన్న ప్రముఖమైన విశ్వవిద్యాలయాల్లో నలంద విశ్వవిద్యాలయం ఒకటి. క్రీస్తు శకం నాలుగో శతాబ్దం నాటికి భారతదేశంలో నలంద విశ్వవిద్యాలయం, విక్రమశిల, ఉద్ధంతపుర, గాంధార, తక్షశిల మొదలైన విశ్వవిద్యాలయాలన్నీ ఉన్నాయి. క్రీస్తు పూర్వం మౌ మూడవ శతాబ్దంలో మౌర్య సామ్రాజ్య స్థాపన జరిగే నాటికి చాణక్యుడు, కౌటిల్యుడు అంటాం, ఇతను గాంధార విశ్వవిద్యాలయంలోను తక్షశిల విశ్వవిద్యాలయంలోను అభ్యాసి అభ్యసించాడని, అలాగే అధ్యాపనం కూడా చేశాడని మనకు తెలుస్తోంది. అంటే క్రీస్తు పూర్వం మూడవ శతాబ్ది నాటికే ఈ విశ్వవిద్యాలయాలు ఉన్నట్లు తెలుస్తుంది. క్రీస్తు శకం పదకొండవ శతాబ్ది దాకా ఉజ్జయిని భారతదేశంలో ఉన్న విద్యలన్నిటికీ కూడా కేంద్రంగా ఉంది. అంత గొప్ప సంస్కృతి భారతీయ సంస్కృతి. ఈ విశ్వవిద్యాలయాలన్నింటిలోకి కూడా చాలా ప్రముఖమైన విశ్వవిద్యాలయం నలంద విశ్వవిద్యాలయం.
మన ప్రధానమంత్రి మొన్న రెండు వేల ఇరవై నాలుగు జూన్ పంతొమ్మిదవ తారీఖున నలంద విశ్వవిద్యాలయంలో మాట్లాడి ప్రాచీన వైభవాన్ని తిరిగి మళ్ళా నలంద విశ్వవిద్యాలయానికి తీసుకురావాలి అని చెప్పారు. అసలు నలంద విశ్వవిద్యాలయం అంటే ఏంటి? బీహారులో పాట్నా సమీపంలో ఉన్న నలంద విశ్వవిద్యాలయం సుమారుగా ఒక ఎనిమిది సంవత్సరాల ఎనిమిది వందల సంవత్సరాల పాటు భారతదేశ చరిత్రలో విద్యా కేంద్రంగా, విజ్ఞాన కేంద్రంగా విలసిల్లింది. ఈ నలంద విశ్వవిద్యాలయం ఎప్పటి నుంచి ఉంది అని అంటే, నలంద విశ్వవిద్యాలయం రాకముందరే నలంద ప్రాంతం నలంద ప్రాంతం చాలా ప్రముఖమైన ప్రాంతంగా ఉంది. క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దిలో అంటే బౌద్ధ యుగం నాటికే బౌద్ధ గ్రంథాలు ఏం రాస్తాయంటే నలంద అనేది ఒక పెద్ద నగరం నగరం అని రాస్తాయి. ఇక్కడ చాలా జనం జీవిస్తున్నారు, చాలా అద్భుతమైన భవనాలు ఉన్నాయి అని చెప్తారు. అలాగే బుద్ధ భగవానుడు ఇక్కడ ఈ నలందలో చాలా కాలం పర్యటించారు. చాలా అతని ఉపన్యాసాలను కూడా బుద్ధ భగవానుడు నలందలో ఇచ్చారు. బౌద్ధ మతానికి కేంద్రంగా ఉంది. పోనీ బౌద్ధ మతానికి కేంద్రంగా ఉందా అంటే మహావీరుడు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించినట్లు మనకు తెలుస్తుంది. అయితే నలంద అంటే ఏంటి అంటే, నలం అంటే కమలం, కమలం దా అంటే ఇవ్వడం. అంటే మరి నలంద అంటే కమలం దేనికి చిహ్నం అంటే జ్ఞానానికి చిహ్నం. జ్ఞానాన్ని ఇచ్చే ప్రదేశంగా నలంద మనకు కనిపిస్తుంది. అయితే నలందకి బౌద్ధ మతంలో చాలా పెద్ద ప్రాముఖ్యత ఎప్పుడొచ్చింది అని అంటే, బుద్ధ భగవానుడి యొక్క శిష్యుడు, చాలా ప్రముఖమైన శిష్యుడైన సారిపుత్రుడు, అతను నలందాలో జన్మించాడు. నలందాలో జన్మించి తర్వాత బౌద్ధ మతాన్ని తీసుకుని బుద్ధ భగవానుడితో పాటు ఉండి చివరికి అతను నలందాలోనే మరణించాడు. నలందాలో బౌద్ధ ఆరామాలను, విహారాలని ఆ రోజుల్లో నిర్మించినట్లు మనకు తెలుస్తుంది. అంతేకాదు, నలందాలో చాలా బౌద్ధ స్తూపాలు కూడా ఉన్నాయి. అశోకుడి కాలంలో నలందాలో ఒక పెద్ద స్తూపాన్ని, సారిపుత్ర స్తూపాన్ని నిర్మించినట్లుగా మనకి తెలుస్తుంది. అది క్రీస్తు శకం, అశోకుడు అనేసరికి క్రీస్తు శకం క్రీస్తు పూర్వం మూడో శతాబ్దం. కానీ నలంద ప్రపంచ ప్రఖ్యాతి చెందడం ఎప్పుడు ప్రారంభించింది అంటే అది క్రీస్తు శకం నాలుగో శతాబ్దం. క్రీస్తు శకం నాలుగో శతాబ్ది నాటికి గుప్త రాజులు భారతదేశాన్ని పరిపాలించారు. అందులో ఉత్తర భారతదేశంలో గుప్తుల స్వర్ణయుగం అంటాం. ఎందుకంటే రాజకీయంగా చాలా ప్రశాంతత ఉంది, ఆర్థికంగా దేశం సుసంపన్నవంతమైంది, విద్యలో అభివృద్ధి చెందింది, శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందింది. అందుకనే ఆ కాలాన్ని స్వర్ణయుగం అంటాం. ఆ కాలంలో నలంద విశ్వవిద్యాలయం క్రమక్రమంగా పెరగడం మొదలెట్టింది. క్రీస్తు శకం నాలుగు వందల ఇరవై ఏడులో నలంద విశ్వవిద్యాలయానికి కుమారగుప్తుడు ఆయన వంద వంద గ్రామాల యొక్క గ్రామాలని దాన్ని నలంద విశ్వవిద్యాలయానికి ఇచ్చినటువంటి గ్రామాలను ఇవ్వడం అంటే ఏంటంటే గ్రామాల నుంచి వచ్చే ఆదాయాన్ని మొత్తం నలంద విశ్వవిద్యాలయం అభివృద్ధి కోసం ఇతను ఇచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే అప్పటికే నలంద విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయబడింది. నలందాలో పెద్ద స్తూపం ఉండేది, అనేక చిన్న స్తూపాలు కూడా ఉండేవి. స్తూపం అంటే బౌద్ధ సన్యాసి మరణించినప్పుడు అతని అస్థికల మీద నిర్మించే ఒక కట్టడం. ఆ చుట్టుపక్కల చైత్యాలయాలు కూడా ఉంటాయి. చైత్యాలయాలు అంటే ఒక చైత్యాన్ని ఒక దేవాలయంగా చూసి అక్కడ బౌద్ధ భిక్షువులందరూ కూడా ప్రార్థనలు చేసుకునేవాళ్ళు. బౌద్ధ మతానికి జైన మతానికి చాలా కేంద్రంగా ఉన్న ఈ నలందాలో విద్యకు కూడా కేంద్రమైంది. నలంద విశ్వవిద్యాలయాన్ని బహుశా బౌద్ధ భిక్షువులు స్థాపించి ఉండొచ్చు, కానీ ఆనాటి రాజులు గుప్తులు వాళ్ళు హిందువులైనప్పటికీ కూడా విద్యని అభివృద్ధి చేయడం కోసం నలంద విశ్వవిద్యాలయాలకి భూరి విరాళాలను ఇచ్చారు. నలంద విశ్వవిద్యాలయం గురించి చెప్పాలంటే మనకి భారతదేశానికి చెందిన చరిత్ర ఆధారాల కంటే విదేశాల చరిత్ర ఆధారాలు చాలా ఎక్కువగా సహాయపడుతున్నాయి. భారతదేశానికి క్రీస్తు శకం ఆరో శతాబ్దిలో వచ్చిన హుయాన్ సాంగ్, ఇతన్నే జువాన్ జాంగ్ అని కూడా అంటారు. ఇతను హుయాన్ సాంగ్ లేదా యువాన్ చువాంగ్ అంటారు. హుయాన్ సాంగ్ చైనాకు చెందిన బౌద్ధ భిక్షువు. బౌద్ధ భిక్షువు అతని తండ్రి కూడా బౌద్ధ మతస్థుడే. అన్నయ్య సన్యాసి అయ్యాడు. అయిన తర్వాత హుయాన్ సాంగ్ తన ఇరవయ్యవ ఏట పద్నాలుగవ ఏట సన్యాసి అయ్యాడు. ఇరవయ్యవ ఏట భారత్ అక్కడ అనుమతి తీసుకుని, అన్నయ్య అనుమతి తీసుకుని భారతదేశానికి ప్రయాణమయ్యాడు. ఆ రోజుల్లో చైనాలో చైనాను ఎలా భావించేవాళ్ళంటే చైనా ప్రపంచం మొత్తానికి కేంద్రం, చైనా వాళ్ళందరూ కూడా పవిత్రమైన జాతి, వాళ్ళు మిగిలిన దేశాలకు వెళ్ళకూడదు. కానీ భారతదేశాన్ని మాత్రం జ్ఞాన భాండాగారంగా చూసేవాళ్ళు. బౌద్ధ భిక్షువైన హుయాన్ సాంగ్ భారతదేశానికి తన ఇరవైవ ఏట వచ్చాడు అని చెప్తారు. భారతదేశానికి రావడం అతను ఎలా వచ్చాడంటే చైనా నుంచి పార్థియా బ్యాక్టీరియా మీదుగా వచ్చాడు. అంటే వాయువ్య సరిహద్దు ప్రాంతం మించి భారతదేశానికి వచ్చాడు. పార్థియాలోను బ్యాక్టీరియాలోను అతను చూసిన బౌద్ధ అమర బౌద్ధ ఆరామాలన్నిటి గురించి అతను చెప్పాడు. చెప్పి భారతదేశానికి వచ్చాక అతను నలంద విశ్వవిద్యాలయంలో అతను ఒక విద్యార్థిగా చేరాడు. హుయాన్ సాంగ్ చెప్పిన దాన్ని బట్టి నలంద విశ్వవిద్యాలయంలో ఆ రోజుల్లో ఎంతమంది విద్యార్థులు ఉండేవాళ్ళు అనంటే ఈ రోజున మనం కనీసం ఊహించను కూడా ఊహించలేము. పదివేల మంది విద్యార్థులు ఇక్కడ చదువుతున్నారు అని హుయాన్ సాంగ్ రాశారు. హుయాన్ సాంగ్ భారతదేశంలో పద్నాలుగు సంవత్సరాల పాటు ఉన్నారు. భారతదేశంలో ఉన్న ప్రముఖులందరినీ కలిశారు. అప్పుడు పరిపాలిస్తున్న గుప్తులని హర్షవర్ధనుడిని కలిసి హర్షవర్ధనుడి చేత ఈయన సన్మానం కూడా పొందారు. హుయాన్ సాంగ్ నలంద విశ్వవిద్యాలయంలో ఒక విద్యార్థిగా చేరి ఆయన సంస్కృత భాషను నేర్చుకున్నారు. సంస్కృత భాషని, పాళీ భాషని, ప్రాకృత భాషని నేర్చుకుని ఒక విద్యార్థిగా నలంద విశ్వవిద్యాలయంలో చేరి క్రమక్రమంగా ఉపాధ్యాయుడయ్యారు. అలాగే ఉపాధ్యక్షుడి స్థాయికి ఆయన పెరిగారు.
హుయాన్సాంగ్ తను చైనాకు వెళ్ళిపోయిన తర్వాత పశ్చిమ దేశాల యాత్ర వివరాలు అని చెప్పి సియుకి అనే గ్రంథం రాశారు. ఆ గ్రంథంలో నలంద విశ్వవిద్యాలయాన్ని గురించి రాశారు. ఆయన ఏం రాశారంటే, నా హుయాన్సాంగ్ రాసిన విశ్వవిద్యాలయాన్ని ఈ రోజున కనీసం మనం పదో వంతు కూడా పురావస్తు శాస్త్రజ్ఞులు తవ్వకాలు జరపలేదు. అంటే అంత పెద్ద, సుమారుగా పది కిలోమీటర్ల పొడవు, ఐదు కిలోమీటర్ల వెడపు వెడల్పు ఉంది ఈ విశ్వవిద్యాలయం. దీంట్లో స్తూపాలు, అనేకమైన స్తూపాలు ఉన్నాయి, అలాగే అనేక చైత్యాలయాలు ఉన్నాయి. చుట్టూరా ఒక పెద్ద కోటలాగా ఉంది, కోట గోడ, అతిపెద్ద కోట గోడ ఉంది అని రాశారు హుయాన్సాంగ్. అంతేకాకుండా పదివేల మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు. విద్యార్థులందరికీ ముందర ఒక ప్రవేశ పరీక్షను నిర్వహించేవాళ్ళు. ఈ విద్యార్థుల్లో ఎవరెవరు ఉండేవాళ్ళు అంటే భారతీయులు మాత్రమే కాదు, చైనా నుంచి, జపాన్ నుంచి, అలాగే మధ్య ఆసియా ప్రాంతాన్ని నుంచి, పార్థియా, ఆ రోజుల్లో పార్థియా అనేవాళ్ళు, పార్థియా నుంచి, బ్యాక్ట్రియా నుంచి, అనేక ప్రాంతాల నుంచి విద్యార్థులు భారతదేశానికి వచ్చి ఈ పరీక్షను, ప్రవేశ పరీక్షను రాసేవాళ్ళు. ఒకసారి ప్రవేశ పరీక్షలో ఉత్తీర్ణులైతే వాళ్ళకి అక్కడ సీటు వచ్చినట్టే. ఒకసారి ఈ విశ్వవిద్యాలయంలో చేరితే వాళ్ళు ఎటువంటి ధనాన్ని చెల్లించాల్సిన అవసరం లేదు, అంటే ఫీజులు లేవు అక్కడ. మొత్తం ఆ విద్యార్థులందరికీ ఒక వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కూడా విశ్వవిద్యాలయమే ఇస్తుంది. ఎలా ఇస్తుంది విశ్వవిద్యాలయం? మరి ఉపాధ్యాయులకి వాళ్ళకి జీతాలు ఇవ్వాలి కదా అని అంటే రాజులు అందరూ కూడా ఉండేవాళ్ళు, అలాగే విశ్వవిద్యాలయ పోషకులు ఉండేవాళ్ళు. ఇక్కడ విద్య పదివేల మంది విద్యార్థులుంటే పదిహేను వందల మంది దాకా ఉపాధ్యాయులు ఉండేవాళ్ళట. పదిహేను వందల పై మాటే. కొన్ని కొన్ని మనకి సోర్సెస్లో చూస్తే, కొన్ని ఆధారాల్లో రెండు వేల మంది ఉపాధ్యాయులు ఉన్నట్లు తెలుస్తుంది. మరి ఇక్కడ ఎలాంటి విద్యను బోధించేవాళ్ళు? విద్యను బోధించడంలో పద్దెనిమిది రకాల విద్యను బోధించేవాళ్ళట. పద్దెనిమిది అంశాలలో శిక్షణనివ్వడం జరిగేదట. అంటే బౌద్ధ విశ్వవిద్యాలయం అయినప్పటికీ బౌద్ధ గ్రంథాలు, బుద్ధుని యొక్క ధర్మబోధనలు మాత్రమే కాకుండా ఇక్కడ భారతీయ వేదాలని, వేదాంగాలని, ఉపనిషత్తులని, అలాగే గణితాన్ని, తర్కాన్ని, వైద్య శాస్త్రాన్ని, దాంతోపాటుగా కళలని కళలని చిత్రకారులని, శిల్పకారులని, శిల్పకళని ఇవన్నీ కూడా బోధించేవాళ్ళట. పద్దెనిమిది అంశాలలో బోధన జరిగేది. బోధించే ఉపాధ్యాయులు పదిహేను వందల మంది మాత్రమే కాకుండా భారతదేశంలోనూ ప్రపంచంలోనూ ఆ రోజుల్లో ప్రముఖమైన ఉపాధ్యాయులు అందరూ వచ్చి ఇక్కడ విద్యార్థులకు శిక్షణనిచ్చేవాళ్ళట. అంటే ఈ రోజుల్లో మనం అంత పెద్ద విశ్వవిద్యాలయాన్ని ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ చూడం మనం. అలా శిక్షణ ఇవ్వడం మాత్రమే కాదు, ఇక్కడ విద్యని పూర్తి చేసుకున్న విద్యార్థులందరూ కూడా ప్రపంచం మొత్తం అంతా కూడా మొత్తం అంతా వెళ్ళి వాళ్ళు అక్కడ విద్యని ప్రచారం చేసేవాళ్ళట. అంటే దాన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే ప్రపంచం మొత్తానికి ఏకైక విద్యా జ్ఞాన భాండాగారంగా, ఒక జ్ఞాన కేంద్రంగా నలంద విలసిల్లింది అని చెప్తారు. ఈ రోజుకి కూడా పురావస్తు తవ్వకాల్లో అద్భుతమైన భవనాలు బయటపడుతున్నాయి. పెద్ద పెద్ద ఖాళీ ప్రదేశాలు, అలాగే ధ్యానం చేసుకోవడానికి ప్రదేశాలు, అలా విద్యార్థులు ఉండడానికి వసతులు. హుయాన్సాంగ్ ఏమని రాస్తారంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి, ఆ రోజుల్లో తక్షశిల, కాందహార్, గాంధార అంటాము, ఈ గాంధార ప్రాంతం నుంచి వచ్చిన విద్యార్థులందరూ ఒక వసతి గృహంలో ఉండేవాళ్ళట. అంటే వసతి గృహాలతో ఆవాస విశ్వవిద్యాలయం అంటాం, రెసిడెన్షియల్ యూనివర్సిటీ. వసతి గృహాలు కూడా ఏ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళకి ఆ ప్రాంతం వాళ్ళకి విడిగా వసతి గృహాలు ఉండేవి. వసతి గృహాలలో విద్యను ఉండి అక్కడ భోజనం చేసి విశ్వవిద్యాలయానికి వచ్చి విద్యను నేర్చుకునేవాళ్ళట. ఎన్ని అంతస్తులు ఉండేవి అంటే హుయాన్సాంగ్ తర్వాత ఇత్సింగ్ అనే అతను భారతదేశానికి వచ్చాడు. ఇత్సింగ్ హుయాన్సాంగ్ రచనల, హుయాన్సాంగ్ శిష్యుడు ఒక అతను దోషో అనే అతను, అతను జపాన్ అతను, అతను రాసిన దాని ప్రకారం నలంద విశ్వవిద్యాలయం తొమ్మిది అంతస్తుల భవనం ఉండేదట. అంత అంటే ఆకాశాన్ని ఆకాశ కర్మ హర్మ్యాల లాంటి భవనాలు ఉండేవి అని ఈ రోజున మనం చూస్తే అక్కడ మెట్లు కనిపిస్తాయి, భవనాలు కనిపిస్తాయి. అద్భుతమైన సుమారుగా ఎన్ని అంటే ఇరవై మూడు హెక్టార్ల పులా పురావస్తు తవ్వకాలు జరిగినాయి. ఇప్పటికీ కూడా సుమారుగా పదిహేను వందల ఆర్టిఫాక్ట్స్ అంటారంటే పురావస్తువులు దొరికినాయి. అవి దొరకడం మాత్రమే కాకుండా ఆనాడు ఎంత చక్కగా భవనాలని కాలిన ఇటుకలతో నిర్మించారు వాళ్ళు, చాలా బలంగా నిర్మించారు. అలాగా నలంద విశ్వవిద్యాలయం అతి గొప్ప విశ్వవిద్యాలయంగా మనకు కనిపిస్తుంది. నలంద విశ్వవిద్యాలయంలో చదివిన వాళ్ళు ఎవరు అంటే ఆ రోజుల్లో అతి ప్రముఖుడు ఆర్యభట్ట. ఆర్యభట్ట గుప్తుల ఆస్థానంలో కూడా ఉన్నాడు. ఆర్యభట్ట మనకి మొట్టమొదటి ఖగోళ శాస్త్రవేత్తగా మనం చెప్తాం. మన మన ఇస్రో వాళ్ళు కూడా ఆర్యభట్ట పేరు మీదుగా శాటిలైట్లను పంపించారు. ఖగోళ శాస్త్ర విజ్ఞానంలో ప్రముఖుడైన ఆర్యభట్ట ప్రపంచానికి ఏమిచ్చాడు అంటే సున్నా సున్నాని ప్రపంచానికి తెలియచేసింది. అంటే దశాంశ పద్ధతిని తెలియచేసింది ఆర్యభట్ట. అలాగే బ్రహ్మమిత్రుడు అనే మరొక గొప్ప సిద్ధాంతి ఉండేవాళ్ళు, వరాహమిహిరుడు అనే జ్యోతిషాస్త్ర సిద్ధాంతి ఉండేవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఆనాటి నలంద విశ్వవిద్యాలయంలో చదువుకున్నారు. ఆర్యభట్ట నలంద విశ్వవిద్యాలయానికి అధ్యక్షుడిగా పనిచేశారట. అలాగే మనకు ఒకటో శతాబ్ది దగ్గరికి వచ్చేసరికి నాగార్జునాచార్యులు నాగార్జునాచార్యులు బౌద్ధ మతాన్ని, మహాయాన బౌద్ధ మతాన్ని ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి తీసుకొచ్చి ప్రచారం చేసిన నాగార్జునాచార్యులు కూడా నలంద విశ్వవిద్యాలయంలో చదివారు. అంటే అంత అంటే ఇది నలంద విశ్వవిద్యాలయం ప్రముఖం కాక ముందరి స్థితి, ముందరి పరిస్థితి ఇది. నలంద విశ్వవిద్యాలయం ఒకసారి వచ్చాక హుయాన్సాంగ్ ఏమని చెప్తారంటే, ధర్మపాలుడు అనే కంచికి చెందిన ఒక బౌద్ధ భిక్షువు నాతో పాటు కలిసి చదువుకున్నారు అని రాశారు. అలాగే శీలభద్రుడు అనే మరొక బౌద్ధ భిక్షువు నాతో పాటు కలిసి చదువుకున్నారు. వాళ్ళిద్దరు కూడా నలంద విశ్వవిద్యాలయానికి అధ్యక్షులు కూడా అయ్యారు. ఈ ఇలాగా నలంద విశ్వవిద్యాలయాన్ని గురించి చెప్పి హుయాన్సాంగ్ ఆయన తిరిగి భారతదేశం నుంచి వెళ్ళిపోయేటప్పుడు దగ్గర దగ్గర ఆరు వందల ముప్పై ఏడు గ్రంథాలని భారతదేశం నుంచి తీసుకుని చైనాకి వెళ్ళారట. హుయాన్సాంగ్ భారతదేశానికి వచ్చేటప్పుడు కొంచెం అడ్డంకులు వచ్చాయి ప్రభుత్వం నుంచి, ఎందుకంటే ఎక్కడికి రాకూడదని. కానీ హుయాన్సాంగ్ వెళ్ళినప్పుడు రాజవంశం వాళ్ళు హుయాన్సాంగ్ని మర్యాద చేసి రాజ లాంఛనాలతో తీసుకువెళ్ళారు. ఆయన జీవితకాలం అంతా అరవై రెండు సంవత్సరాలు మాత్రమే బతికారు. జీవితకాలం అంతా బౌద్ధ మతాన్ని ప్రచారం చేశారు చైనాలో. చైనా బౌద్ధ మతానికి, జపాన్లో ఉన్న బౌద్ధ మతానికి భారతదేశం మూలమైంది. హుయాన్సాంగ్ రచనలు, హుయాన్సాంగ్ రచనల తర్వాత అతని జీవిత, అతను ఎలా వచ్చాడో, అతని అనుభవాలు ఇవన్నీ కూడా అతని శిష్యులు రాశారు. వీటన్నిటి బట్టి, వీటన్నిటి నుంచి మనకి ఆ రోజుల్లో భారతదేశం ఎంత గొప్పగా ఉన్నది అన్నది తెలుస్తుంది. మరి ఇంత గొప్ప నలంద విశ్వవిద్యాలయం తన ఉనికిని ఎలా కోల్పోయింది అన్న చూస్తే, నలంద విశ్వవిద్యాలయం మీద మూడు సార్లు దాడులు జరిగాయి. మొదటి దాడి హూణుల హూణులు భారతదేశం మీద దండయాత్ర చేసి వచ్చి నాలుగు ఐదు ఆరు శతాబ్దాల్లో వచ్చారు. హూణ రాజు మిహిరకులుడు నలంద విశ్వవిద్యాలయం మీద దాడి చేయించాడు. ఎందుకు హూణులు దాడి చేశారు అంటే, హూణులు హింసని మాత్రమే నమ్ముతారు, బౌద్ధ భిక్షువులు అహింస శాంతి అంటారు. అందుకనే ఒక ఐడియాలజికల్ డిఫరెన్స్. హింసను నమ్మే వాళ్ళకి ఎప్పుడూ అహింస గురించి బోధించే వాళ్ళంటే ఇష్టం ఉండదు. బౌద్ధ మతాన్ని నాశనం చేయడం కోసం దాడి చేశారు. కానీ నలంద విశ్వవిద్యాలయాన్ని వాళ్ళు పాడు చేయలే. అక్కడ ఉన్న ఈ దేవకోష్టాల్లో, అంటే చిన్న చిన్న దేవాలయాల్లో ఉన్న బంగారు వెండి ప్రతిమలని పెద్ద కోటలాగా ఉండేది, లోపలికి వచ్చి వాటన్నిటిని దోచుకుని వెళ్ళిపోయారు హూణులు. హూణులు కూడా చాలామందిని చంపేశారు. ఆ తర్వాత బెంగాల్కి చెందిన గౌడ రాజులు దండయాత్ర చేసి వచ్చారు. దండయాత్ర చేసి వచ్చి ఇది ఇక్కడ ఇక్కడ కూడా మతం కారణం అని చెప్తారు, బౌద్ధ మతానికి వ్యతిరేకంగా దండయాత్ర చేసి వచ్చారు అని. కానీ అన్నిటికంటే అతి పెద్ద దండయాత్ర, ఈ రెండు దండయాత్రల వల్ల నలంద విశ్వవిద్యాలయం నాశనం వల్ల. కానీ అంత అన్నిటికంటే అతి పెద్ద దండయాత్ర పదకొండు వందల తొంభై మూడులో జరిగింది. భారతదేశంలో బానిస వంశ స్థాపన అయింది. అరబ్బులు భారతదేశానికి వచ్చి ఢిల్లీలో వాళ్ళ వాళ్ళ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకున్నాక ఆ బానిస వంశానికి చెందిన కుతుబుద్దీన్ ఐబక్కి ఒక భక్తియార్ ఖిల్జీ అనే సేనా నాయకుడు ఉండేవాడు. ఈ భక్తియార్ ఖిల్జీ తూర్పు వైపున దండయాత్ర మొదలెట్టాడు. దండయాత్ర మొదలెట్టినప్పుడు నలంద విశ్వవిద్యాలయంలో బౌద్ధులు ఉన్నారు. ఈ బౌద్ధ విశ్వవిద్యాలయాన్ని నాశనం చేయాలి అని భక్తియార్ ఖిల్జీకి అనిపించింది. భక్తియార్ ఖిల్జీ గురించి ఒక మాట చెప్తారు. భక్తియార్ ఖిల్జీకి చాలా నయం కాని జబ్బు వచ్చిందట. జబ్బు వచ్చినప్పుడు అప్పుడు ఈ జబ్బు ఎలా తగ్గుతుంది అంటే, నలంద విశ్వవిద్యాలయంలో వైద్య వృత్తిలో ఉన్నవాళ్ళు ఉన్నారు, ఆ ఆచార్యులు వచ్చి మీకు కనుక వైద్యం చేస్తే ఆ జబ్బు తగ్గుతుంది అన్నట్టు. అంటే నేను చేయించుకోను అన్నట్టు. అంటే అక్కడ ఉన్న ఆచార్యులు వచ్చి వాళ్ళు ఏం చేశారంటే, సరే ఈ ఖురాన్ చదవండి, ఈ ఖురాన్ చదివితే మీకు మీ జబ్బు నయమవుతుంది అన్నట్టు. ఆయన రోజు ఖురాన్ చదివేవాట. కానీ చదివినప్పుడు ఏంటంటే ఆయన చేతులకి ఈ ఖురాన్కి వాళ్ళు ఇచ్చిన ఖురాన్కి లేపనాలన్నీ ఇచ్చారట. ఆ లేపనాల వల్ల నోటిలో పెట్టుకోవడం వల్ల మొత్తానికి అతని జబ్బు తగ్గింది. అందుకని భక్తియార్ ఖిల్జీ ఏంటంటే ఇంత జ్ఞానం ఈ దేశంలో ఉంది అని భక్తియార్ ఖిల్జీ నలంద విశ్వవిద్యాలయం మీద ఈర్ష్య అసూయలతో ద్వేషం చే అతను నలంద విశ్వవిద్యాలయం మీద అటాక్ చేశాడు. చేసినప్పుడు అక్కడ అతి పెద్ద గ్రంథాలయం ఉంది. ఎంత పెద్ద గ్రంథాలయం అంటే తొమ్మిది అంతస్తుల గ్రంథాలయం. ఈ రోజుల్లో ఏ విశ్వవిద్యాలయంలోనూ ఉండనన్ని పుస్తకాలు అక్కడ ఉన్నాయి. తొంభై లక్షల పుస్తకాలు ఉన్నాయట. తొంభై లక్షల తాళపత్ర గ్రంథాలు, ఎందుకంటే పద్దెనిమిది అంశాలలో వాళ్ళు బోధిస్తున్నారు. జ్ఞానం అంటే మొత్తం ప్రపంచంలోని భారతదేశంలో ఉన్న జ్ఞానం అంతా అక్కడ ఉన్నట్టుంది. ఉంటే దాన్ని దాన్ని తగ ఒక్కటే అడిగట్ట భక్తియార్ ఖిల్జీ, ఆ పుస్తకాలు అల్లా గురించి చెప్తున్నాయా అన్నట్టు. అంటే చెప్పవు, ఇవి సనాతన ధర్మాన్ని గురించి శాస్త్ర విజ్ఞానాన్ని గురించి చెప్తాయి. అంటే ఇంత విజ్ఞానం వీళ్ళ దగ్గర ఉంటే మతంలోకి ఎలా మారుతారు, దాన్ని తగలబెట్టేయండి అన్నట్టు. విజ్ఞానం లేనప్పుడే వాళ్ళకి ఆ జ్ఞానం ఉన్నవాడు ఆలోచిస్తాడు, ప్రశ్నిస్తాడు. జ్ఞానం లేనివాడు మతంలోకి మారుతాడు, తగలబెట్టేయండి అన్నట్టు. అంటే భక్తియార్ ఖిల్జీ సైన్యం వెళ్ళి ఆ గ్రంథాలయాల్ని తగలబెడితే సుమారుగా మూడు నెలల నుంచి ఆరు నెలల దాకా ఆ గ్రంథాలయం మండుతూనే ఉందట, మండుతూనే ఉంది. అది భారతదేశంలో భారతదేశ చరిత్రలో భక్తియార్ ఖిల్జీ నలంద విశ్వవిద్యాలయం మీద దాడి చేయడం అనేది అదొక మాయని మచ్చలాగా మనం చెప్పాలి. అలాగా నలంద ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరినీ చంపేశారు, ఊచకోత కోశారు, బౌద్ధ భిక్షువులందరినీ చంపేశారు. దీన్ని తట్టుకోలేక బౌద్ధ భిక్షువులు భారతదేశం వదిలిపెట్టి పారిపోయారు. బౌద్ధ మతం ఎందుకు భారతదేశాన్ని వదిలేసిందంటే, ఒకవైపు హూణులు దండయాత్ర చేసినప్పుడు సగం మంది వెళ్ళిపోయారు, మిగిలిన బౌద్ధ ఆరామాలన్నింటినీ కూడా, ఎందుకంటే నలంద విశ్వవిద్యాలయం పక్కన విక్రమశిల మహాచైత్యం ఉండేది. విక్రమశిల అని కూడా విక్రమశిలను కూడా వీళ్ళు దండయాత్ర చేశారు, చేసి నాశనం చేశారు. బౌద్ధ భిక్షువులని ఆచార్యులని అందరినీ కొన్ని వేల మందిని చంపేశారు చంపేశారు. ఆ తర్వాత నలంద విశ్వవిద్యాలయం మళ్ళా తిరిగి మళ్ళా తిరిగి దాని స్థాయికి రాలేకపోయింది రాలేకపోయింది. పదమూడు వందల ఇరవై ఐదులో ఒక ముస్లిం క్రానికలర్, ఒక చరిత్రకారుడు ఏం రాశాడంటే, ఇక్కడ కొద్ది మంది మహమ్మ కొద్ది మంది బౌద్ధ మతస్థులు వాళ్ళు చిన్న చిన్న గుడిసెలు వేసుకుని వాళ్ళు ప చదువుకుంటున్నారు. అంటే నలంద ఆ స్థాయికి వెళ్ళిపోయింది. నెమ్మది నెమ్మదిగా ప్రజలు వచ్చి అక్కడ ఉండడం మొదలుపెట్టారు మొదలుపెట్టారు కానీ ఒకసారి నాశనం అయ్యి మళ్ళా తిరిగి పునర్నిర్మించుకోలేనంత నాశనం అయింది. అంతకు ముందు ఉన్న రాజులు, ఇప్పుడు హర్షవర్ధనుడు హూణుల తర్వాత, హూణుల చంద్రయాత్ర తర్వాత హర్షవర్ధనుడు తిరిగి దాన్ని పునర్నిర్మించారు. కానీ పునర్నిర్మించడానికి భారతదేశ రాజులందరూ కూడా రాజ్యాన్నంతా మహమ్మదీయులు ఆక్రమించేశారు. దాంతో నలంద విశ్వవిద్యాలయానికి పూర్తి వైభవం మళ్ళా రాలేదు. భారతదేశానికి స్వతంత్రం వచ్చాక దలైలామా టిబెటన్ బౌద్ధ మతస్థులు ఏం చేశారంటే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నలందాలో ఒక బౌద్ధ ఆరామాన్ని ఏర్పాటు చేశారు ఏర్పాటు చేశారు. కానీ నిజ నిజమైన ప్రగతి ఎప్పుడు రావడం మొదలెట్టిందంటే మన రాష్ట్రపతి గారు కీర్తిశేషులు అబ్దుల్ కలాం గారు ఆయన నలందాకు వచ్చి నలందాలో ఉపన్యాసం ఇస్తూ, ఇక్కడ ఒకప్పుడు ప్రపంచాన్ని శాసించిన విశ్వవిద్యాలయం ఉండేది, మళ్ళా అటువంటి విశ్వవిద్యాలయం రావాలి అన్నప్పుడు బీహార్ బీహార్ ప్రభుత్వం ముందుకు వచ్చి రెండు వేల పద్నాలుగులో ఇక్కడ నలంద విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో నలంద విశ్వవిద్యాలయానికి మొత్తం భారతదేశమే కాకుండా ప్రపంచంలో ఉన్న బౌద్ధులందరూ కూడా మేము దీన్ని పునర్నిర్మించడానికి ఆర్థికంగా సహాయం చేస్తాము అని ముందుకు వచ్చారు. ఎందుకంటే నలంద విశ్వవిద్యాలయం నుంచి అనేక గ్రంథాలు తీసుకెళ్ళి అన్ని మిగిలిన భాషల్లోకి తర్జుమా చేసిన వాళ్ళందరూ అక్కడ వాళ్ళ నలంద విశ్వవిద్యాలయం యొక్క బౌద్ధ ధర్మ ప్రభని వాళ్ళకి తెలుసు. వాళ్ళు మేము ముందుకు వస్తాము అని అన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి విశ్వవిద్యాలయం ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంవత్సరం పది సంవత్సరాలు జరిగింది. ఈ సంవత్సరం మన ప్రధానమంత్రి గారు నలంద విశ్వవిద్యాలయానికి అంతర్జాతీయ స్థాయి తీసుకురావడానికి మనం అందరం కలిసి ప్రయత్నిద్దాం అన్నారు. మన నలంద విశ్వవిద్యాలయం గురించి ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, మన దగ్గర జ్ఞానం ఉంది, కానీ ఈ జ్ఞానం ముందు తరాలకు వెళ్ళాలి. అలాగే ఈ దేశం చాలా పవిత్రమైన దేశం, చాలా పుణ్యప్రదమైన దేశం. ఈ దేశాన్ని ఇప్పటికైనా సరే కాపాడుకుంటూనే ఉండాలి. Eternal vigilance is the price of liberty అంటారు. మనం కనుక అజాగ్రత్తగా ఉంటే, ఒక విద్యాలయమే కదా దానికి రక్షణ అక్కర్లేదు అనుకుంటే విద్యాలయం కాస్త నాశనం అవుతుంది. విశ్వవిద్యాలయానికి కోట కట్టినప్పటికీ నలంద విశ్వవిద్యాలయం అక్కడ సైనిక సంపత్తి లేదు, ఆచార్యులు మాత్రమే ఉన్నారు. జ్ఞానం ఒక్కటే చాలదు, భగవంతుడు మనకి మెదడిచ్చిన రెండు చేతులు ఇచ్చినట్టే ప్రతి విశ్వవిద్యాలయానికి రక్షణ వ్యవస్థ కూడా ఉండాలి. నలంద విశ్వవిద్యాలయానికి రక్షణ వ్యవస్థ కరువైంది ఆ రోజుల్లో.
ఈ రోజున మనం తిరిగి మళ్ళా అంతర్జాతీయ స్థాయి విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేసుకోవాలి. ఆ స్థాయికి పెరగాలి. పెరగడానికి భారతదేశం విద్య విజ్ఞానంలో ఈ రోజుకి కూడా ముందుంది. భారతదేశం ప్రపంచానికి యోగాని ఇవ్వగలదు, వేదాలు ఇవ్వగలదు, వేదాంతాన్ని ఇవ్వగలదు, స్పిరిచువాలిటీ ఆధ్యాత్మికతను ఇవ్వగలదు. ఇవన్నీ మిగిలిన దేశాల వాళ్ళు వచ్చి భారతదేశానికి వచ్చి నేర్చుకునే అవకాశం ఎప్పుడూ వస్తుంది. భారతదేశంలో పుట్టినందుకు గర్విద్దాం. నలంద విశ్వవిద్యాలయం లాంటి ఆ విశ్వవిద్యాలయాలు మన ప్రాచీన చరిత్రలో ఉన్నాయి అని తెలుసుకుని గర్విద్దాము. ఇది అందరికీ తెలియజేద్దాం. జై భారతమాత, జై హింద్.